నేను నీకు ఏమి చేయకోరుచున్నావు?
అయ్యా ప్రభువా, నేను ఒక గుడ్డివాణ్ణయ్యా. నేను చూపు పొందుకోరుచున్నానయ్యా. మీరే నన్ను స్వస్థపరచాలయ్యా. నీవే స్వస్థపరచుడికి సమర్థుడు అని నేను నమ్ముచున్నానయ్యా, నేను నమ్ముచున్నానయ్యా. అయ్యా ప్రభువా, నేను చూడగలుగుతున్నానయ్యా, అన్నిటినీ చూడగలుగుతున్నాను. నాకు చూపు కలిగినదయ్యా, నాకు చూపు కలిగినదయ్యా. చాలా వందనాలయ్యా ప్రభువా, ప్రభువా, హల్లెలూయా. నీకు వందనాలయ్యా, నీకు వందనాలు
నీ నమ్మకమే నిన్ను స్వస్థపరిచెను.
ప్రభువా. నేను అన్నిటినీ చూడగలుగుతున్నాను, నాకు అన్నీ కనిపిస్తున్నాయి ప్రభువా. చాలా వందనాలయ్యా, చాలా వందనాలయ్యా.
బోధకుడా, వీడు గుడ్డివాడుగా పుట్టుట ఎవరు చేసిన పాపము? వీని పాపమా, లేక వీని తల్లిదండ్రులు చేసిన పాపమా?
అది వీడు చేసిన పాపము కాదు, వీని కన్నవారు చేసిన పాపము కాదు. దేవుని మహిమ వీని యందు బయలుపరచబడుటకు ఈలాగు జన్మించెను.
ప్రభువునికే మహిమ కలుగును గాక.
కళ్ళున్నప్పుడే బ్రతకడం కష్టమైన ఈ కాలములో కళ్ళు కనిపించకపోతే ఎంత కష్టం.
ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గూర్చి అయినను, ఏమి ధరించుకొందుమో అని మీ దేహమును గూర్చి అయినను చింతింపకుడి అని మీకు చెబుతున్నాను. ఆహారము కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా? ఆకాశ పక్షులను గమనించి చూడండి. అవి విత్తవు, కోయవు, కోట్లలో కూర్చుకొనవు. అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా? మీలో ఎవడు చింతించుట వలన తన ఎత్తు మూరెడెక్కువ చేసి కొనగలడు? వస్త్రములను గూర్చి మీరు చింతింపనేల? అడవి పువ్వులు ఏలాగే ఎదుగుచున్నవో ఆలోచించుడి. అవి కష్టపడవు, వడకవు. అయినను తన సమస్త వైభవముతో కూడిన సొలొమోను సహితము వీటిలో నొకదాని వలనైనను అలంకరింపబడలేదు. నేడుండి రేపు పొయ్యిలో వేయబడు అడవి గడ్డిని దేవుడు ఈలగున అలంకరించిన ఎడల మీకు మరి నిశ్చయముగా వస్త్రమును ధరింపజేయను గదా. కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదమో, ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడి. అన్యజనులు వీటన్నిటి విషయమై విచారింతురు.
ఇవన్నీయు మీకు కావలెనని మీ పరలోకపు తండ్రికి తెలియును. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుడి, అప్పుడవన్నీయు మీకు స్వయముగా అనుగ్రహింపబడును. కాబట్టి రేపటిని గూర్చి చింతింపకుడి, రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును. ఏనాటికీడు ఆనాటికి చాలును.
ఏ ఎవరు మీరు? చెప్ప పెట్టకుండా ఎవరినో తీసుకుని వస్తున్నారు. ఆ?
అయ్యా, కొంచెం కరుణ చూపించండి ప్రభువా, యేసయ్యా. చాలా సంవత్సరాలుగా నా కుమారుడు ఈ పక్షవాతంతో బాధపడుతున్నాడు. మీరే స్వస్థపరచాలి.
నా వలన నీ కుమారుని బాగు చేయగలనని నీవు నమ్ముచున్నావని నేనెరుగుదును. అందరూ కొంచెం పక్కకు తప్పుకొనుడి. కుమారుడా, ధైర్యము తెచ్చుకొనుము, నీ పాపములు నీకు క్షమింపబడియున్నవి. నీవు లేచి నీ పరుపెత్తుకుని నీ ఇంటికి వెళ్ళుము.
అయ్యా అయ్యా అయ్యా, చెయ్ చెయ్ చెయ్, అయ్యా కాలు కాలు, అయ్యా నిలుస్తున్నానయ్యా, నిలుస్తున్నానయ్యా, నడుస్తున్నా నడుస్తున్నా, నా వల్ల నడవవుతుంది. అయ్యా నాన్న, నా వల్ల నడవవుతుంది నాన్న, నడుస్తున్నా నడుస్తున్నా.
ఆశ్చర్యంగా ఉందే, దేవుని ఒక్క మాట వలన ఇతడు స్వస్థత పొందుకున్నాడే.
ఆహా, దేవునికే మహిమ.
మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదుగాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించును అని గ్రంథములో రాయబడి ఉన్నదానిని ఇప్పుడు కంటితో చూ. వానిలో వేరు లేనందున కొంతకాలము వారు నిలుతురు. కాని వాక్యము నిమిత్తం శ్రమయైనను హింసయైనను కలుగగానే వారు అభ్యంతరపడుదురు. ముండ్ల పొదలలో విత్తబడిన వాడు వాక్యమును వినువాడిగానుండును కాని ఐహిక విచారమును ధన మోసమును మరి ఇతరమైన ఆపేక్షలను లోపల చొచ్చి వాక్యమును అణిచివేయుట వలన అతడును నిష్ఫలుడగును. మంచి నేలన విత్తబడిన వాడు వాక్యమును విని దానిని అంగీకరించి నూరంతులుగాను అరువదంతులుగాను ముప్పదంతులుగాను ఫలమిచ్చును.
ప్రభువా, నా కుమారుని కరుణించుము. అశుద్ధాత్మ ఒకటి బాల్య వయసు నుండి వీనిని పీడించుతున్నది. వీనిని నాశనము చేయుటకు అగ్నిలోను నీటిలోను పడద్రోయుతున్నది. మా మీద కనికరపడి మాకు మీరే సహాయము చేయాలి ప్రభువా.
నీవు విశ్వసించిన ఎడల ఇది సాధ్యపడును. నమ్మువానికి సమస్తము సాధ్యమే.
నేను నమ్ముతున్నాను ప్రభువా. నా అవిశ్వాసమును తొలగిపోయినట్లుగా నాకు సహాయము చేయుము స్వామి.
అపవిత్రాత్మ, నేను నీకు ఆజ్ఞాపిస్తున్నాను, ఇతని నుండి బయటకు రా. ఇక వానిలో ప్రవేశింపవద్దని నీకు ఆజ్ఞ ఇచ్చుచున్నాను.
ఆ? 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 నాన్న, నాన్న, నాకేమైంది? ఏమైంది? అమ్మా, నా శరీరం అంతా చాలా బాధతో నొప్పిగా ఉంది.
కుమారుడా, భయపడకుము, భయపడకుము. ఎంతో కాలం నుంచి నిన్ను పట్టి పీడిస్తున్న అపవిత్రాత్మ నిన్ను విడిచి వెళ్ళెను. భయపడకుము కుమారా, భయపడకుము. దేవునికి వందనాలు తెలుపు. అంతా బాగైపోయింది. నీవు నాకు తిరిగి దొరికినదే దేవుని కృప. ఆయన మహిమే మహిమ, మహిమే మహిమ.
వందనాలయ్యా, వందనాలు. మా జీవితకాలం అంతా మీరు చేసిన సహాయము మర్చిపోమయ్యా, మర్చిపోలేము.
మరచిపోము.
దేవునికి కృతజ్ఞత కలిగియుండుడి. అయ్యా, నీ కుమారునికి తినుటకు భోజనము పెట్టండి.
ఆ
ప్రభువా, యేసయ్యా,
ఏంటి దుర్వాసన? ఏంటిది?
అద్భుతాలు చేసిన వాడా, గుడ్డివాడికి చూపు కలుగజేసి తిరే, మూగవానికి మాట్లాడుటకు శక్తినిచ్చి తిరే, దెయ్యములు పట్టిన వారిని విడిపించి తిరే. నాకు దయ చూపండి అయ్యా. నేను భయంకరమైన కుష్ఠరోగంతో చాలా వేదన పడుతున్నానే. నా నా అవయవాలన్నీ కుళ్ళిపోవుచున్నవే. ఈగలు దోమలు నన్ను ముసురుతున్నవే. నాకు సహాయం చేయుటకు ఓదార్పు చెప్పుటకు ఎవరూ లేరయ్యా. నా పక్కకు నా పక్కకు కూడా ఒక్కరు రావడం లేదయ్యా. అయితే మీరు చాలా ప్రేమ కలిగిన వారు, అందరినీ ప్రేమించేవారు. నీ నీ చిత్తమైతే నన్ను శుద్ధునిగా చేయము. నీకు సాధ్యమయ్యా, నీకే సాధ్యం.
ఏడవకు, నాకు చిత్తమే, శుద్ధుడవు కమ్ము.
అయ్యా ప్రభువా, కృతజ్ఞతలయ్యా, వందనాలు. మీకు ఎలా కృతజ్ఞతలు చెప్పాలో తెలియడం లేదు. నా ముక్కు, నా చేతి వేళ్ళు, కాళ్ళు అన్నీ బాగయ్యాయ్యా. మీకు వందనాలయ్యా, వందనాలు. ఇక నన్ను ఎవరు తోసివేయరు. ఇక అందరూ నన్ను కూడా ప్రేమిస్తారు. మీకు కోట్లాది కోట్ల వందనాలయ్యా తండ్రి, వేలాది వేల స్తుతులయ్యా.
నీవు వెళ్ళి యాజకునికి నిన్ను కనుపరచి దేవునికి నీ కానుకను సమర్పించుము.
అయ్యా మీకు వందనాలయ్యా. ఇక నన్ను అందరూ ప్రేమిస్తారు.
ఆపండి, ఆపండి. ఎందుకు రాళ్లతో ఈమెను కొట్టుచున్నారు?
బోధకుడా, ఈమె వ్యభిచారంలో పట్టుబడిన స్త్రీ. ఇట్టి వారిని రాళ్లతో కొట్టి చంపవలనని మన ధర్మశాస్త్రంలో రాయబడి ఉన్నది. దీనికి మీరేమందురు?
ఓ, మీలో పాపము లేని వాడు ఎవరో వాడు మొదటిగా ఆమె మీద రాయి విసరండి.
ఏంటి పాపము లేనివాడా? ఏమి నీవేమి ఎక్కువ పాపం చేసి ఉన్నావా? నువ్వు చేసే ఉంటావు. నువ్వు వెళ్ళు, నువ్వు అటు పో. నువ్వు కూడానా? వెళ్ళు. నీవు?
ఈ పర్యాసాలకి నేను రాలేదు, రండి పోదాం.
నేను మాత్రమే పాపం చేశానని అనుకున్నాను, కానీ అందరూ పాపం చేసిన వారే. రండి పోదాం.
వెళదాం రండి.
రండి రండి.
అమ్మా, నీ మీద నింద మోపిన వారెక్కడా?
ప్రభువా,
ఎవరనూ నీకు శిక్ష విధింపలేదా?
లేదు ప్రభువా.
నేనునూ నీకు శిక్ష విధింపను. నీవు వెళ్ళి ఇక పాపము చేయకుము.
కరిగేను హృదయం విరిగేను, కన్నీర్లు కారేను. రాజా యేసు రాజా, రాజా యేసు రాజా. కరిగేను హృదయం విరిగేను, కన్నీర్లు కారేను. రాజా యేసు రాజా, రాజా యేసు రాజా. కల్వారి దృశ్యము కాంచిన హృదయము విరిగి కరుగునయ్యా. కల్వారి దృశ్యము కాంచిన హృదయము విరిగి కరుగునయ్యా. తండ్రిని శ్రమలను తలంచిన వెంటనే హృదయము పగిలెనయ్యా.
యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తము ఏడ్వకుడి, మీ కొరకును మీ పిల్లల కొరకును ఏడ్వుడి. పచ్చి మ్రానుకే ఈలాగు చేసిన ఎడల ఎండిన దానికి ఏమి చేయుదురో?
యేసు యొక్క శరీరమును ఆ దేశం యొక్క అలవాటు ప్రకారం ఒక గుహలో పెట్టి పెద్ద రాయితో మూసెను. అయినను ఆయన గురించి వ్రాయబడిన వాక్యమును బట్టి మూడవ దినమున ఆ సమాధి నుండి ఆయన పునరుద్ధానుడై తన శిష్యులకు దర్శనమాయెను. ఇదిగో పునరుద్ధానుడైన యేసు మీకు ముందుగా.
భయపడకము, నేను మృతుడనైతిని గాని ఇదిగో యుగయుగములు నేను సజీవుడనయ్యున్నాను. అంతేగాక యుగ సమాప్తి వరకు సదాకాలము నేను మీతో కూడానే ఉన్నాను. ఆకాశమందును భూమి యందును సమస్త అధికారము నాకు ఇవ్వబడి ఉన్నది. మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి నేను ఈ లోకమునకు వచ్చిన ఉద్దేశమును ప్రకటించుడి. దేవుని కృప మీ అందరితో కూడా ఉండునుగాక.
வைத்த நோக்கம் ஆண்டவரே நிறைவேறும்படி நாங்கள் ஜெபிக்கிறோம். Father, we pray that your presence will come into this place. Yes, Lord. Hallelujah. வாய்களை திறந்து ஜெபம் பண்ணலாமா? தொடர்ந்து ஆசீர்வதிங்க, மக்களை ஆசீர்வதிங்க. வந்திருக்கிற ஒவ்வொருத்தருக்கும் இந்த நாளிலே விடுதலை உண்டாகும், சுகம் உண்டாகும், வியாதி அகன்று போகும், துக்கங்கள் அகன்று போகும் இயேசு கிறிஸ்துவின் நாமத்தில். The Lord will do a miracle here. Signs and wonders will follow. Hallelujah. இயேசு மூலம் ஜெபிக்கிறோம் பிதாவே, ஆமென். ஜெபிக்கலாமா? ஸ்தோத்திரம் பண்ணி முடிக்கலாமா? எல்லாரும் சேர்ந்து ஸ்தோத்திரம் பண்ணலாமா? ஹல்லேலூயா. ஸ்தோத்திரம், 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 ஸ்தோத்திரம். அன்பு ஸ்தோத்திரம், ஸ்தோத்திரம். அன்பின் ஆண்டவரே, இந்த அருமையான மாலை வேளைக்காக நன்றி செலுத்துகிறோம். கொட்டார வீடு குண்டல காலனியில ஆண்டவரே முதல் தடவையாக இந்த நாளிலே தெலுங்குலே பிரஜாபதி கொடுத்ததுக்காக நன்றி செலுத்துகிறோம். இந்த தெலுங்கு புரோகிராமை இயேசு கிறிஸ்துவின் நாமத்திற்காக பிரதிஷ்டை செய்கிறோம். இயேசு சுவாமி, நம்மை துதிக்கிறோம், நாங்கள் ஸ்தோத்தரிக்கிறோம். அநேக இடங்களிலே ஆண்டவரே இது வரப்போறதுக்காக, ஆண்டவரே ஃபுல் ப்ரோக்ராமா வரப்போறதுக்காக உங்களுக்கு நன்றி செலுத்துகிறோம். Thank you Jesus. Hallelujah, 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 hallelujah. இந்த சபைக்காக ஸ்தோத்திரம், வந்த எல்லா பாஸ்டர்மார்களுக்காக ஸ்தோத்திரம். எங்களோடு கூட நீங்க இருந்து இந்த ராத்திரி எங்களோடு கூட செல்லுங்க, தங்கி இருங்க இயேசு சுவாமி. எங்க உள்ளத்துல, எங்க இல்லத்துல, எங்கள் சபையில, எங்கள் கிராமங்களிலே, எங்கள் குடும்பங்களிலே, எங்களுடைய வாழ்க்கையில சுவாமி நீர் பிரஜாபதியா இருக்கிறபடினாலே நாங்கள் உம்மை துதிக்கிறோம். Thank you Lord. இதற்காக கொடுத்து உட ஆண்டவரே உழைத்து ஜெபித்து வந்த ஒவ்வொருத்தரையும் ஆசீர்வதிங்க. Thank you, Lord. We thank you. We remember especially Pastor Lokesh and Pastor Rajendran, who took initial charge here, and all the pastors who helped, Father, for all the people who have been praying, Church Center staff and Prajapati staff. And Lord, we thank you for every person who gave. In Jesus' name we pray. Amen, Amen, Amen. God bless you and the Lord be with you. Praise the Lord. Hallelujah.
Hallelujah! Hallelujah! Hallelujah!